ద్విదళ బీజ ప్రాథమిక వేరు అంటే లేత వేరు అంతర్నిర్మాణంలో మూడు ముఖ్యమైన మండలాలు కనిపిస్తాయి. అవి ఒకటి బాహ్య చర్మము, రెండు వల్కలము, మూడు ప్రసరణ స్తంభము. బాహ్య చర్మము అన్నింటికంటే వెలుపల అంటే బయట ఉండే పొర. కణాలు ఒక వరుసలో అమరి ఉంటాయి. ఈ కణాలు దీర్ఘ చతురస్రాకారంలో సాగి ఉంటాయి. కొన్ని బాహ్య చర్మ కణాల నుండి నాళాకార కేశాల వంటి నిర్మాణాలు ఏర్పడతాయి. వీటిని మూలకేశాలు అని అంటాము. మూలకేశాలు నీటి శోషణకి ఉపయోగపడతాయి. బాహ్య చర్మము మరియు ప్రసరణ స్తంభము మధ్య మృదు కణజాలము మృదు కణజాలము అనేక వరుసల్లో వదులుగా అమరి ఉంటుంది. దీనిని వల్కలము అని అంటాము. వల్కలంలోని అన్నింటికంటే లోపలి పొరని అంతఃచర్మము అని అంటాము. ఈ అంతఃచర్మ కణాలు పీపాకారంలో సాగి ఉంటాయి. అంతఃచర్మ కణాల స్పర్శరేఖీయ మరియు వ్యాసార్థ గోడలపై సూబరిన్ అనే పదార్థము పట్టి వలె ఏర్పడి ఉంటుంది. ఈ సూబరిన్ పదార్థపు పట్టీలను కాస్పేరియన్ పట్టీలు అని అంటాము. ఇక ప్రసరణ స్తంభము వేరు మధ్య భాగంలో ఉండే మండలాన్ని ప్రసరణ స్తంభము అని అంటాము. ఈ ప్రసరణ స్తంభంలో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి పరిచక్రము, రెండు నాళికా పుంజాలు, మూడు దవ్వ. పరిచక్రము ఇది ప్రసరణ స్తంభాన్ని ఆవరించి ఉండేటువంటి వెలుపలి పొర. పరిచక్రము మృదు కణజాలంతో ఏర్పడి ఉంటుంది. ఈ పరిచక్రం నుండే పార్శ్వవేర్లు అనేటివి ఏర్పడతాయి. అంతేకాకుండా ద్వితీయ వృద్ధి సమయంలో పరిచక్రం నుండి నాళికా విభాజక కణావళి ఏర్పడుతుంది.
ఇక నాళికా పుంజాలు, దారువు పోషక కణజాలము రెండింటిని కలిపి నాళికా పుంజాలు అని పిలుస్తాము. సాధారణంగా ద్విదళ బీజ వేరులో రెండు నుండి నాలుగు నాళికా పుంజాలు ఉంటాయి. దారు పోషక కణజాలము వేరు వేరు వ్యాసార్థ రేఖలపై ఏకాంతరంగా అమరి ఉంటాయి. ఇటువంటి నాళికా పుంజాలను కేంద్రీకృతము అని అంటాము. దారులో ప్రథమ దారువు బయటకు, అంత్యదారువు లోపలికి ఉంటాయి. ఇటువంటి నాళికా పుంజాన్ని బాహ్య ప్రథమ దారుక నాళికా పుంజాలు అని అంటాము. నాళికా పుంజాల సంఖ్యను బట్టి దారును ద్విప్రథమ దారుకము, త్రిప్రథమ దారుకము, చతుప్రథమ దారుకము అని పిలుస్తాము. సాధారణంగా ద్విదళ బీజ వేరులో చతుప్రథమ దారుక స్థితి ఉంటుంది. అంటే నాలుగు దారువులు, నాలుగు పోషక కణజాల పుంజాలు ఉంటాయి. ఈ పటంలో చూచినట్లయితే మనకి మూడు దారువులు, మూడు పోషక కణజాలాలు కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ త్రి ప్రథమ దారుక స్థితి అనేది ఉంది. ఇక ప్రసరణ స్తంభం మధ్య భాగంలో కొంత మృదు కణజాలము ఉంటుంది. దీన్ని దవ్వ అని అంటాము. ద్విదళ బీజ వేరులో దవ్వ అనేది చాలా చిన్నదిగా ఉంటుంది.